హాయ్ అండి, హలో నమస్తే, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Surekha kitchen. ఇవాళ నేను చూపించే రెసిపీ వచ్చి కుడుములండి. వీటిని కుడుములనే అంటారు, ఉండ్రాళ్ళని అనరు. నాకు తెలిసినంత వరకు ఆంధ్రప్రదేశ్లో మా సైడ్, గోదావరి సైడ్ అందరూ కూడా ఉండ్రాళ్ళని ఉండ్రాళ్ళు, కుడుముల్ని కుడుములు, పాలతాలికల్ని పాలతాలికలని అంటారు. నేను ఇప్పుడు వరకు వీడియోస్, ఈ వినాయక చవితి స్పెషల్ వీడియోస్ వస్తున్నాయి కదా, అందరూనేమో వీటిని ఉండ్రాళ్ళు అంటున్నారు, కుడుములని వేరే వాటిని అంటున్నారు. అలా కాదండి, ఇవి కుడుములు రవ్వతో చేస్తాం, బియ్యం రవ్వతోటి. చాలా సింపుల్ ప్రాసెస్సే, బ్రేక్ఫాస్ట్గా కూడా ఉపయోగించుకోవచ్చు, అలాగే ప్రసాదంగా కూడా చేయొచ్చు. జస్ట్ నూనె కొంచెం వేసుకుని రెండు స్పూన్లు కొద్దిగా శనగపప్పు వేసుకొని ఫ్రై అయ్యాక వాటర్, ఒక్క కప్పు రవ్వకి రెండు కప్పులు వాటర్ అనేది వేసుకుని వాటర్లో కొంచెం సాల్ట్ కూడా వేసుకుని వాటర్ మరిగిన తర్వాత ఈ రవ్వ అందులో వేసి మనం ఉడికించుకోవాలన్నమాట. సేమ్ రైస్ ఎలా అయితే ఉడుకుతుందో దగ్గరికంట వాటర్ అంతా ఆపరేట్ అయ్యి సేమ్ అలాగే ఉడికించుకోవాలి. ఇందులో మనం ప పచ్చి వెనపూస కానీ కొబ్బరి కూర కానీ కూడా వేసుకోవచ్చు. ఇలా ఉడికిన దాన్ని ఒక నిమిషం చల్లార్చుకొని మంచిగా ఉండలు చుట్టుకుని ఆవిరి మీద ఉడికించుకుంటే కుడుములు అవుతాయి అన్నమాట. నేను మొన్న పండగ నెక్స్ట్ డే పోస్ట్ చేసిన వీడియో పాల తాలికలండి, ఇవి కుడుములు. దీని తర్వాత వచ్చే వీడియో ఉండరాళ్ళు. ఇది మీరు గుర్తుపెట్టుకోండి. ఒక్కొక్కరు ఒక్కోలా పలుకుతున్నారు, అలా అనకూడదు. చాలామంది అయితే ఆ మిస్టేక్ చేస్తున్నారు. మీరు ఇలా ఉడికిన కొంచెం చల్లారిన తర్వాత దాన్ని ఉండలు చేసి పెట్టేసుకోవాలి. ఇలాగా ఇడ్లీ పాత్ర ఉంటే ఇడ్లీ పాత్రలో ఒక ఫైవ్ మినిట్స్ మనం ఆవిరి మీద ఉడికించుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. అండ్ మనం ఇది పర్ఫెక్ట్గా చేస్తే నెక్స్ట్ డే కూడా సూపర్ ఉంటాయండి కుడుములు. మీ సైడు వీటిని ఏమని అంటారో కామెంట్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ ఉడికిన తర్వాత మంచిగా తీసి ఆ వినాయకుడికి నివేదన చేసుకోవచ్చు. వినాయకుడికనే కాదండి, మనం ఏ ఫెస్టివల్కైనా చేసుకోవచ్చు. Thank you for watching. Like, share, subscribe. Bye.